ఇది ఆరు నెలల సుడి ఉంది. దీని దగ్గర వచ్చేసి ఆరు లీటర్ పాలు ఉన్నాయి. ఆరు లీటర్ పాలు ఉన్నాయి. ఆరు నెలల సుడి ఉంది అన్న. ఇది ఆరు నెలల సుడి ఉంది. ఆరు లీటర్ పాలు ఉన్నాయి. సుడి మీద అయితే పాలు గ్యారంటీ లేదన్న, సుడే గ్యారంటీ. దీని ధర వచ్చేసి నైంటీ నైన్ థౌజండ్ చెప్పిన అన్న. పదహారు లీటర్ కెపాసిటీ కానీ పది లీటర్ పెట్టుకోండి. పదహారు లీటర్ కెపాసిటీ కానీ పది లీటర్ పెట్టుకోండి. ఓకేనా? మాంజ నికాల్. పదహారు లీటర్ కెపాసిటీ కానీ పది లీటర్ పెట్టుకోండి. పదహారు లీటర్ కెపాసిటీ కానీ పది లీటర్ చెప్తున్నా. ఓకేనా? ఇప్పుడు కూడా మూడు మూడు లీటర్ పాలు ఉన్నాయి. హెవీ సైజ్ ఉంది, మంచిగా ఉంది బర్రె. ఇప్పుడు కూడా మూడు మూడు లీటర్ పాలు ఉన్నాయి. పదహారు లీటర్ కెపాసిటీ కానీ పది లీటర్ పెట్టుకోండి. జెర్సీ ఎట్లుంటుందో అట్లుంటాయి దీని సన్లు. జెర్సీ మెత్తగా ఎట్లుంటాయి అట్లుంటాయి. ఆరు నెలలు సుడుంది. Final rate ninety nine thousand చెప్పిన అన్న, తొంభై తొమ్మిది వేలు చెప్పిన. ఓకేనా? ఎవరికైనా కావాలంటే చూడండి. ఆరు నెలలు చూడండి. మీ డాక్టర్ని తీసుకొని వచ్చి చెక్ చేసి తీసుకోవచ్చు.